బేసిక్ గా ఆడవాళ్ళ ఆలోచనలు మ్యారేజ్ తర్వాత ఇలానే ఉంటుంది. హౌస్ వైఫ్ గా ఉండాలని ఉంటుంది, అదే సమయం బయటకు వెళ్లి జాబ్ చేసి ఇండిపెండెంట్ గా ఉండాలని కూడా ఉంటుంది. జాబ్ చేసి సంపాదించాలని ఉంటుంది, కానీ వారంలో ఏడు రోజులు పనికి వెళ్ళాలంటే కొంచెం కష్టంగా కూడా ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు పిల్లలతోనే ఉండాలని ఉంటుంది, అదే సమయం పనికి వెళ్లి పది రూపాయలు సంపాదించాలని కూడా ఉంటుంది. ఇంటి పనులకి ఎవరు హెల్ప్ అన్నా తీసుకోవాలని ఉంటుంది, అదే సమయం పని మనిషిని పెట్టుకోవడానికి చాలా కష్టంగానూ ఉంటుంది. రకరకాలుగా మోడల్ డ్రెస్సులు వేసుకోవాలని ఉంటుంది, కానీ దానికి పది రూపాయలు పెట్టాలంటే చాలా కష్టంగానూ ఉంటుంది. ఏదైనా ఒక వస్తువు తీయాలంటే చాలా ఇష్టం, కానీ ఆ వస్తువు కొనడానికి సంవత్సరాలు సంవత్సరాలు ఆలోచిస్తాం. ఒక్క బిడ్డతోనే ఎగలేకపోతున్నామే అని ఆలోచిస్తాం, కానీ వెంటనే ఇంకొక బిడ్డ కూడా కావాలని ప్రయత్నిస్తూ ఉంటాం. భర్త ముందర ఫైనాన్షియల్ గా అడుక్కోకూడదు అని చెప్పేసి రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాం. మనం అనుకున్న జాబు అస్సలు దొరకవన్నమాట, దానికోసం ప్రయత్నిస్తూనే ఉంటాం. మళ్ళీ భర్త ముందరే ఫైనాన్షియల్ కోసం నిలబడతాం. అప్పుడు కొంచెం చిరాగ్గానే ఉంటుంది మన మీద మనకి, కానీ అలవాటైపోతుందిలే. పిల్లల్ని చూసుకుంటూ ఇంటిని చూసుకుంటూ ఇంటి పట్లే ఉండి పది రూపాయలు సంపాదిస్తే బాగున్ను అని ఎదురు చూస్తూ ఉంటాం. కానీ అలాంటి జాబ్ ఎవరు ఇవ్వరే, ఎదురు చూస్తూ ఉండాల్సిందే. ఒక స్టెప్ మనంగా ఎత్తి పెడితే గాని ఏది జరగదబ్బా. మన వల్ల కానిది ఏముంది చెప్ప. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనేది పక్కన పెట్టేసి మీకు నచ్చింది మీకు వచ్చింది చేసి చూడండి, అందులో విజయం సాధిస్తారు. బేసిక్ గా ఆడవాళ్ళ ఆలోచనలు ఇలానే ఉంటుంది, నిజమా కదా చెప్ప.